అది
మళ్ళీ నడ్డి చేసుకోవాల్సిందే.
వా
మంచి కాంపిటీషన్ జత. ఈ జతలో ఎడమవైపు గిత్త ఒక నెల క్రితం పది లక్షల పదివేలు కొనుగోలు చేశారు ఒక్క గిత్తను. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం. చిరుత గిత్త, దేశముద్ర గిత్త. ఇంకా ఒక జత కేటగిరీ జత ఉన్నాయి, రెండు జతలు ఉన్నాయి వీళ్ళకు.
నీకు అన్ని వీడియో కాడ పంపిస్తాను. నంబర్ మన బాగా అడిగి నీ వాట్సాప్ పెడతాను. మళ్ళీ వీడియో చూపిస్తాను నీ వీడియోలో.
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
అవతల పది లక్షల చిల్లర పెడతాను.
లైవ్లు కూడా మీరు ఏమనుకోవద్దు, మీకు జరుపుకోవాలా. ప్రతి జతకు కూడా మనం సహకరించాలి. ఎవరు భాష లైన్ బయటే. ఏ బాబు మీరు బయట పోండి, నేనే లోపలికి వెళ్ళవద్దు చెప్తున్నా. కేకలయ్యాల చప్పట్లు కొట్టాలా మిత్రమా? సమయము లేదు మిత్రమా. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో ఎప్పుడు చెప్పమంటారా? చెప్పాలా? పదిహేడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. చప్పట్లో విధుల్లో కేకలు రావాలా? ఆ జత చివరికి వెళ్ళిపోతాయి. కేకలు చప్పట్లు రావాలి మరి. నీ చప్పట్లే వారికి లైలాన్ తుప్పట్లు మిత్రమా. రాయవరం అండి, తెలంగాణ రాష్ట్రం, నాగర్ కర్నూలు జిల్లా. ఈ జత న్యూ కేటగిరీ విభాగంలో ఇప్పటికీ రెండు మూడు చోట్ల పాల్గొన్నాయి. మంచి పోటీని ఇస్తున్నాయి జత. మొన్న కూడా ఒక పోటీలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి.
రాయచూరు నాలుగు వేల ఎనిమిది వందలు చూడరు.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
టైం తింటాంట.
యారే సిట్టింగా వీరయ్య బిత్తన్రా, సింగిల్ గా ఉన్న దమ్ముంటే గుంపులుగా రండ్రా. పటేలా ఆషామాషి కాదు. ఇరవై నిమిషాల సమయం, యాభై వేల రూపాయల కట్ట కట్ట. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదకొండు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్ లో రికార్డు ఉంది. ఇప్పుడు చెప్పమంటారా? చెప్పాలా? నలభై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. అబ్బో! రాయవరం రామచంద్రారెడ్డి గారు పగ్గాల రథసారథి వారే, ఓనర్ వారే, ఓనర్ ఆయనే, పగ్గాల రథసారథి వారే. చూసుకోండి మరి. తెలంగాణ రాష్ట్రం మంచి కాంపిటీషన్, కేకలు విజులు వేయాలి మరి.
యో యో రామ్ యో
పటేలా చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా ఆశావాసి గారు. ఇక్కడ
ఎలిగిలు ఎవరు లేరు కదా.
ఇరవై నిమిషాల సమయం, యాభై వేల రూపాయల కట్ట కట్ట. లాస్ట్ జత పూర్తిగా నచ్చుకోనియండి. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి నలభై ఆరు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. పోతుంది మెజార్టీ కృష్ణపట్నం పోర్టుకే. ఎడమ వైపు గిత్త పది లక్షల పదివేలు ఒక నెల క్రితం బెంగళూరు పోల్స్ తెలంగాణ వాళ్ళని కొనుగోలు చేశారు. పోరాటం చేయాలి మరి.
కేకలేయాలా, చప్పట్లు కొట్టాలా, రైతులు ఉత్తేజపరచాలా. ఎవ్వ తగ్గేదలే. ఓ జనాలు మీరు లేండి అక్కడి నుంచి జనాలు. ఓ అన్నా దూరం ఉండి ఎద్దులు వచ్చేప్పుడు కొద్దిగా వెనక్కి దొరుకోవాలా. చెప్పినా నా జనాలను లేయమని ఇంకా అక్కడ వాళ్ళు అడ్డం కూర్చుంటే నాకు చెప్తున్నా. ఓ జనాలు దూరం ఉండి చెప్పు అనంతరం అన్న బయట పంపి.
తీసుకోనిలే, మళ్ళీ చూసుకుని ఇంటికి.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇదే ఆరవ రౌండ్ మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఏడు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో ఈ జత ఆరవ రౌండ్ లో మొదటి స్థానానికి నిమిషం ఆరు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. పోయింది ఇంకా ఏం లేదుగా. పాలపల్లి తల్లినట్టే ఈ పక్కకు ఆ పక్కకు తొంటికి భాషనట్టే. అయ్యి తొక్కు పట్టేలా కేక కేకలేయాలా, చప్పట్లు కొట్టాలి మరి. నీ చప్పట్లే వారికి లైన్లో దుప్పట్లు మరి. అబ్బా పడింది సిక్స్, ఫస్ట్ సిక్స్.
ఓ రామలింగాడి బాయ్ ఎనికి రా, ముందర ఎవరు లేదా నీ ముందర?
వాళ్ళు ఆరు మందే దొరుకుంటారు, ఏడు మంది ఉండరు. వాళ్ళ ఇష్టం. ఆయన ఇప్పటి వరకు ఆరు మందే దొరుకుతున్నారు టీం అంతా.
నా ఎనికి రానా?
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని ఏడవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి నిమిషం పది సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. కానీ చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి పటేలా. ఆశామాషి కాదు, బహుమతి కాదు ముఖ్యం, ఇక్కడ రికార్డు ముఖ్యం. సైడ్ జరుపుకోండి, జనాలు బయటికి పోవాలి. రో మధ్యలో తిరగద్దా సభలో, ఏమనుకోవద్దు, జనాలు ఎవరు రావద్దు, బయటికి పోయి తిప్పుకోండి మరి మీరు. ఆహా చెప్పు కేక. ఆహా ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇదే ఎనిమిదవ రౌండ్ మొదటి స్థానంలో కొనసాగుతున్న జత పది నిమిషాల నలభై నాలుగు సెకండ్లు. అనగా ఈ జత ఎనిమిదవ రౌండ్ లో మొదటి స్థానానికి నిమిషం ఇరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. నిమిషం ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బహుమతి కాదు ముఖ్యం, రికార్డు పట్టేలా. కొత్త బండ కొత్త రికార్డు ఉంటది. దానం అనంతరావు గారు శాశ్వత విరాళంగా జంకాన్పల్లి వారు ఈ యొక్క బండను అందజేస్తున్నారు. గౌరవనీయులు, వారికి ధన్యవాదాలు. కేకలయ్యా మరి చెప్పండి కట్టాలా? రైతును ఉత్తేజపరచాలా? అబ్బో, ఎడమ వైపు గిత్త తోక దించేదిలే. తగ్గేలని ఎవ్వ తొక్క. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పదమూడు సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. చిరుత దేశముద్ర గిత్తల జత. ఎడమవైపు చిరుత, కుడివైపు దేశముద్ర గిత్త. ఆ మంచి పోటీనిస్తాయి. న్యూ కేటగిరీ విభాగంలో ఇప్పటి వరకు మూడు చోట్ల పాల్గొన్నా, ఎక్కడికి వెళ్ళినా కూడా బహుమతి అయితే గ్యారంటీ. ఆ కెవ్వ కేక! ఆహా, ఆహా, ఆహా. కేకలేయాలి మరి, చప్పట్లు కట్టాలా? ఆహా, పూర్తిగా టచ్ కావాలి.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేసుకుని పదవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి నిమిషం పదిహేడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కొట్టుకుంటుంది ముళ్ళు అక్కడే. నిమిషం పది, పదమూడు, ఇరవై, పదిహేడు. కానీ బహుమతి కాదు ముఖ్యం ఇక్కడ, కొత్త బండ కొత్త రికార్డు కావాలా. చూడండి మరి కేకలేలా. అపాయింట్మెంట్ లేకుండా వస్తే లొకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత్తో ఊచకోత కోస్తా. ఆ! కెవ్వ కేక. ఆహా, ఆహా. చూడు మరి, ఏడు మంది టీము కేటగిరీలో ఏడు మంది టీం ఎంట పడతారు. ఈయన ఆరు మంది, ఇక పాలపల్లి తోలినట్టే ఆరు మంది ఉంటారు టీంలో. ఇప్పటి వరకు నేను పాల్గొన్నటువంటి ఎక్కడ పోటీలైనా సరే ఆరు మంది ఉన్నారు చూడు వీళ్ళకైతే. ఆ పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకుని పదకొండవ రౌండ్లో ఈ జత మొదటి స్థానానికి నిమిషం పదహారు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. మీరు మొదటి బహుమతిని కైవసం చేసుకోవాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి రావాలి, తిరిగి నూట ముప్పై ఐదు అడుగుల ఆరంగులాల దూరాన్ని లాగితే పటేలా తెలంగాణకు యాభై వేల రూపాయల కట్ట తీసుకోవచ్చు. వెనకమ్మడి అన్ని ఐదు వందల కట్టెలే, నూరు ఐదు వందల రూపాయల కట్టెల కట్ట చూసుకోంగా. కేక. ఆహా, వెళ్ళే రౌండ్ పన్నెండవ రౌండ్ మిత్రమా. పగ్గాల రథసారథి ఎడ్ల జత ఓనరు ఆయనే రాయవరం రామచంద్రారెడ్డి గారు. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఆహా, పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదహైదు ఐదు నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత పన్నెండవ రౌండ్ లో నిమిషం నలభై ఎనిమిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, తిరిగి నూట ముప్పై ఐదు అడుగుల ఆరంగుళాల దూరాన్ని లాగితే ఇప్పుడైతే రాయలసీమ వారి అకౌంట్ లో ఉంది యాభై వేల రూపాయల కట్ట. తెలంగాణ తీసుకోవచ్చు నేను కమ్మడి. అది కూడా తెలంగాణ కట్టే. ఇప్పుడు ఆయన కూడా తెలంగాణే, హైదరాబాద్ లో ఉన్నాడు ఆయన. సమయం మీకు నాలుగు నిమిషాలు ఉన్నది. ఎస్డిఎఫ్ పాల డైరీ గౌరవ పవర్ సుభద్ర గారు, పవర్ రాజేశ్వరరావు గారు గౌరవనీయులు మొదటి బహుమతిగా యాభై వేల రూపాయలు అందజేస్తున్నారు కార్యక్రమానికి. తగ్గేదని పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా? ఫైర్, వైల్డ్ ఫైర్. అటు చివరికి వెళ్లి తిరిగి నూట ముప్పై ఐదు అడుగుల ఆరంగుళాల దూరాన్ని లాగితే ఎస్డిఎఫ్ పాల డైరీ పవర్ కుటుంబ సభ్యుల వారి ఆధ్వర్యంలో మొదటి బహుమతి యాభై వేల రూపాయల కట్ట కట్ట. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల యాభై రెండు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. సమయం మీకు మూడు నిమిషాలు ఉన్నది. ఇంకా తిరిగి ఈ రౌండ్ లో నూట ముప్పై ఐదు అడుగుల ఆరంగుళాల దూరాన్ని లాగితే
నిదానమే.
వెనకమ్మడి యాభై వేల రూపాయల కట్ట రెడీగా ఉంది. ఎద్దులాడ కట్టేసుకుని వెనకమ్మ రావచ్చు. కానీ రికార్డు కావాలి పటేలా. వచ్చే సంవత్సరం రికార్డు రికార్డు ఉండాలి. ఇక్కడ కొత్త బండ, కొత్త రికార్డు. మొదటి బహుమతి యాభై వేల రూపాయలు బావా, బండ ఏమో బహుమతి సరిపోయింది. ఓ సైడ్ పడి జనాలు, సైడ్ పడినా ఓ మీరు ఎందుకు వచ్చినారు లోపలికి? కోడి బయటికి రావద్దని చెప్పినా కదా. కేకలైంది మరి, చప్పట్లు కొట్టాలా, విద్యులు రావాలా? రైతుల ఉత్సాహ భరసాలా. ఆహా సమయం. ఓకే, ఇప్పటికైతే యాభై వేల రూపాయల కట్ట రాయలసీమ ఆంధ్ర నుంచి తెలంగాణకు ట్రాన్స్ఫర్ అయిపోయింది ఇంకంతే. కానీ రికార్డు పట్టేలా, రికార్డు కావాలి మాకు. వచ్చే సంవత్సరం రాయవరం రామచంద్రారెడ్డి తొలనంటే రికార్డు కావాలా. కేకలేయాలా, చప్పట్లు కట్టాలా? నీ చప్పట్లే వారికి లైలా తుప్పట్లు మిత్రమా. తొక్కి వారేస్తున్నాడు పో. ఆరు రూపాయలు తన్నట్టు తోలుతున్నాడు.
పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని ఇంకా నిమిషం పదహైదు సెకండ్లు సమయం ఉండగానే పోటీ నుంచి విరమించుకొని మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒక్కసారి అందరూ. రాష్ట్రాలు ఏదైనా అందరం తెలుగు వాళ్ళమే. గట్టిగా చప్పట్లు విధులు రావాలి మరి. Right, thank you. Shri Abhayanjaneya Swamy ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, ఎం అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం, చిరుత దేశముద్ర దేశముద్ర గిత్తల జత వారికి ఇంకా నిమిషం పదహైదు సెకండ్లు సమయం ఉండగానే మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయండి ఆ జత.